శ్రీ రమణాశ్రమ లేఖలు పదిహేడవ లేఖ. ఏమీ తెలియదనేది ఎట్లా తెలిసింది? ముప్పై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఐదు. గత నెల మొదటి వారంలో ఒకనాటి ఉదయాన కేవలం అమాయకుడగు పాంతుడొకడు ఆశ్రమానికి వచ్చి రెండు మూడు రోజులు ఇక్కడే ఉండి ఆ తరువాత సత్రాభోజనం మఠానిద్ర అన్నట్లు ఎక్కడో తింటూ ఎక్కడో పడుకుంటూ భగవాన్ సన్నిధి సందర్శన భాగ్యం అనుభవిస్తూ కొన్నాళ్ళున్నాడు. వెళ్ళబోయే ముందు ఒకనాడు భగవానుని సమీపించి జంకుతూ, స్వామి, ఇక్కడ కూర్చున్న వీరంతా భగవానుని ఏదో అడగటం, తామేదో సెలవిస్తూ ఉండటం సదా జరుగుతున్నది. అది చూస్తే నాకు ఆశ కలుగుతున్నది. కానీ ఏం అడిగేందుకు ఏమీ తెలియదే, ఇక తరించేదెట్లాగూ అన్నాడు దీనంగా. భగవాన్ సాదరంగా చూచి, మీకు ఏమీ తెలియదనేది ఎలా తెలిసింది అన్నారు నవ్వుతూ. అక్కడికి వచ్చిన తర్వాత వీరంతా అడిగే ప్రశ్నలు, భగవాన్ సెలవిచ్చే ప్రత్యుత్తరాలు వింటూ ఉంటే అయ్యో మనకు ఏమీ తెలియదే అన్న జిజ్ఞాస కలిగింది స్వామి అన్నాడతడు. ఆ ఇంకేమి, మనకు ఏమీ తెలియదన్న విషయం తెలుసుకున్నారు కదా, అదే చాలునే, ఇంకేం కావాలి అన్నారు భగవాన్. అంత మాత్రాన తరించేదెల్లా స్వామి అన్నాడా పృచ్ఛకుడు. ఎల్లాగేమి, ఏమీ తెలియదే అన్నది తెలుసుకునేటందుకు ఒకడున్నాడు కదా, ఆ తెలుసుకునే వాడెవడని చూస్తే తీరిపోతుంది. అన్నీ తెలుసునని అనుకుంటే అహం పెరుగుతుంది. అంతకంటే ఏమీ తెలియదే ఎలారా తరించడం అన్న తెలివి కలగటం ఎంతో మేలు కదండి అన్నారు భగవాన్. అతడంతటితో సంతసించి చక్కా పోయాడు. ఆ భగవద్వాణి యొక్క సారాంశం ఆ పృచ్ఛకునకు అర్థమైనా కాకున్నా మాదృశులకు మంత్రాక్షరములై హృదయ గుహలలో మారుమ్రోగినవి సుమా. భర్తృహరి సుభాషితములో తెలివి యొకింత లేనియడ దృప్తుడనై కరిభంగి సర్వమున్ దెలిసితి నంచు గర్వితమతిని విహారించితి తొల్లి ఇప్పు డుజ్వలమతులైన పండితుల సన్నిధి నుంచక బోధశాలినై తెలియని వాడై మెలగతిన్ గతమయ్య నితాంత గర్వమున్ అన్న పద్యం మననానికి వచ్చింది.